హాయ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అమ్మవారి తిరునాళ్ళు అయిపోయిన తర్వాత ఒక వారం తర్వాత నేను రొయ్యలు చేపలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి వీడియో చూడండి.
హాయ్ అండి, దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత అప్పుడు దాకా మేము ఇంట్లో నాన్ వెజ్ చేపలు కానీ, అంటే నాన్ వెజ్ అంటే అన్నిటికీ సంబంధించింది కదా, ఇలాంటివి అయితే అసలు చేయలేదన్నమాట. తిరునాళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారిని తీసేదాకా ఈ రోజైతే అంటే తిరునాళ్ళు మొత్తం ఈ నవరాత్రులకు సంబంధించిన కార్యక్రమాలు మొత్తం అయిపోయిన తర్వాత ఈరోజు ఆదివారం రోజు, అందులో నాన్ వెజ్కి ఇష్టమైన వారం అంటే ఆదివారం సండే కదా. ఇక మధ్యలో ఎప్పుడు తిన్నా అంత అనిపించదు అనమాట. ఆదివారం రోజు కంపల్సరీగా అయితే తినాలి. రొయ్యలు అలాగే చేపలు, ఇవి వచ్చేసి ములువాళ్ళు అనమాట. ఈ చేపలు బాగుంటాయి, పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ముళ్ళు అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. ఆ ముళ్ళు ఉండటం వల్ల ఈ చేపలకి పులుసు చాలా రుచి ఎక్కువగా ఉంటుంది అనమాట. చేప అయితే చూడండి ఇంతకన్నా చాలా పెద్ద అయితే వస్తాయి. నేనైతే ముళ్ళు అంటే ముళ్ళు అయితే పిల్లలు తినలేరు, అంటే ముళ్ళు ఉంటుంది కదా, చేప కండ తక్కువ ఉంటుంది, ముళ్ళు ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ క్లీనింగ్ చేయాలి. రొయ్యలు కూడా రేపు రొయ్యలు గోంగూర అయితే చేస్తానన్నమాట. లేదా ఏదైనా కూరగాయల్లాకైనా కూడా బాగుంటాయి కదా రొయ్యలు రొయ్యలు. అందులో ఈరోజు సండే పంతొమ్మిదో తారీఖు అనమాట. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అక్టోబరు నెలలు కూడా మర్చిపోయాను నేను. బాగా ఈ నవరాత్రుల్లో బాగా మునిగిపోయాను అనమాట. అక్టోబర్ పంతొమ్మిది రేపు మనకి దీపావళి కదా, దీపావళికి సంబంధించింది షాపింగ్ చెయ్యాలి. ఒక పక్క అయితే వర్షం పడుతూ ఉంది, ఉదయం నుంచి వర్షం. అలాగే షాపింగ్ చేయాలి. సండే రోజు షాపులు ఉంటాయో లేవో, ఒకవేళ ఇంట్లో వంట పని మొత్తం చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. అది మొత్తం అయిపోయిన తర్వాత అదిగో అలా ఉందన్నమాట మా ఇల్లు. చుట్టూ పట్టలు ఇవన్నీ కట్టుకొని ఉన్నాం అనమాట. మరి తుఫాను లేకపోతే వర్షాల కారణంగా వర్షాలు అయితే చాలా బీభత్సంగా పడుతున్నాయి అనమాట. వర్షం స్టార్ట్ అయిందంటే చాలా ఎక్కువ పడుతుంది. ఇప్పుడైతే ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడే కొంచెం తెరపిచ్చింది. టైం వచ్చేసి పది అయ్యింది. ఈ చేపలు రొయ్యలు క్లీనింగ్ చెయ్యాలి. ఇవన్నీ చేసిన తర్వాత అయితే చూపిస్తానండి. వీడియో లెంత్ అయిపోతుంది, మళ్ళీ వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఎండగాస్తూ ఉంది. మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ చేపల పులుసు ఎలా చేసేది ఏంటంటే అందరికీ తెలిసిందే, కాకపోతే మా ఇంట్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను.
తిరునాళ్ళు అయిపోయిన వారం తర్వాత అంటే పదిహేను రోజుల దాకా మా ఇంట్లో నాన్ వెజ్ కర్రీస్ అయితే వండలేదనమాట. మనం ఎప్పుడు ప్రతి సండే రోజు తింటూ ఉంటే అలవాటు ప్రకారంగా మధ్యలో కూడా మనం చికెను ఏదన్నా, మాకు ఈ సముద్రం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ చేపలు రొయ్యలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనం తింటూ ఉంటే వారంలో ఒకటి రెండు సార్లు తింటూ ఉంటే అలవాటు ప్రకారంగా ఉంటుంది. అలాంటిది పదిహేను రోజుల దాకా ఆ దృష్టి లేనప్పుడు ఇక మనకు తినాలనిపించదు అనమాట. అమ్మవారి తిరునాళ్ళు అయిపోయినాయి వెంటనే నాకు అసలు అనిపించలేదు. మళ్ళీ మా ఇంట్లో స్వాములు మాల వేస్తారనమాట. అందుకోసమే నేను ఈ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత అలాగే ఈ మాల వేసే గ్యాప్లో ఒకరోజు నేను ఈ రొయ్యలు చేపలు అయితే తీసుకున్నాను. టూ డేస్ మాత్రమే వండుకున్నాం అనమాట. తర్వాత ఇక నా అక్కడి నుంచి మళ్ళీ మాల వేశారు. ఇక అక్కడి నుంచి మేమైతే వండలేదనమాట. అది తింటూ ఉంటే అలవాటు అవుతుంది. అదే మనం ఆపేస్తే ఇక తినాలనిపించదు అనమాట. అందులో ఇంకా మాలలు వేసిన టైంలో అయితే అస్సలు తినాలనిపించదు. ఇప్పుడైతే ఇక నా రొయ్యలు క్లీనింగ్ అయితే చేశాను. రొయ్యలు అయితే నేను క్లీన్ చేసేసి పసుపు సాల్ట్ వేసేసి నీట్గా క్లీనింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇక అయితే నేను వీడియో అయితే తీయలేదులేండి, వీడియో మళ్ళీ ఎక్కువ లెంత్ ఎక్కువైపోతుంది, మీకు కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది. ఇంకా చేపల పులుసు అందరూ ఎలా చేసుకుంటారో, కానీ చేపల పులుసు ఏంటంటే రకరకాలుగా చేసుకుంటూ ఉంటారనమాట. నేనైతే ఇప్పుడు ఈ రకరకాలుగా చేసే బదులు కొంచెం ఫాస్ట్గా అయిపోవాలని చెప్పానని మొత్తం చేపల క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇదిగోండి వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను. ఇందులో సాల్ట్ లేదా కల్లుప్పైనా వేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, అలాగే కారం, పసుపు. అంటే మీకు స్పైసీని బట్టి ఈ కారం అయితే వేసుకోండి. చేపల పులుసు అంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పౌడర్ అయితే నేను వేస్తాను. కొంతమంది అయితే ఈ ధనియాల జీలకర్ర కానీ అల్లం కానీ వేయరంట. అలాగే నేనైతే ఖచ్చితంగా అయితే వేస్తాను. అలాగే కరివేపాకు కరివేపాకు దించేటప్పుడు అయితే వేస్తాను. అలాగే ఫస్ట్లో కూడా ఇలా కలిపేటప్పుడు మాత్రం వేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీగా నేను అంటే మామిడికాయ మనకి ఎప్పుడు అందుబాటులో ఉండదు కాబట్టి ఈ సీజన్లో కూడా దొరుకుతుంది, కానీ నా ఆ రోజైతే నేను మామిడికాయ అయితే తీసుకోలేదు. పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీగా చేపల పులుసులో వేస్తానమాట. అవి మనం నంచుకొని తినేటప్పుడు బాగా స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చేపల పులుసు ఎంతైనా కొంచెం అంత ఎక్కువ కారం కాదు, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ మసాలాలన్నీ వేసి బాగా చేతితోటి అయితే కలుపుకోవాలి. గెంటితోటి అయితే కలిపితే అంత బాగా అయితే కలవదు. మొత్తం కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు పులుసు అయితే ఇలా పోసుకోవాలన్నమాట. అంత చిక్కగా కాకుండా అంత పలుసుగా కాకుండా ఇలా అయితే పోసుకోవాలి. నేను చాలా తడవలు ఈ చేపల పులుసులు ఎలా చేసుకోవాలో చూపించాను కాబట్టి అందుకే నేను పర్టికులర్గా అయితే ఇలా చేసుకోండి అని చూపించట్లేదు అనమాట. మా ఇంట్లో నేను ఈ చేపల పులుసు ఎలా చేసుకుంటానో మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇదిగండి చేపల పులుసు మొత్తం కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో కనీసం ఒక పావు గంట సేపు అయితే కొంచెం పులుసు కొంచెం దగ్గర పడేలాగా ఆ హై ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోవాలి. కొంచెం పులుసు దగ్గర పడుతుంది అనంగా కొంచెం ఆయిల్ లైట్ లైట్గా తేలుతూ ఉంటుంది. అప్పుడు మాత్రం కనీసం ఒక పది నిమిషాల పైనే, అంటే పది నిమిషాలు కాదు ఇంకో పావు గంట సేపు అయితే సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చేపల పులుసు బాగా ఈ ముక్కకు పట్టి చేప ముక్క టేస్ట్గా ఉంటుంది. పులుసు కూడా బాగా దగ్గర పడి ఈ ఆయిల్ అనేది పులుసు బాగా చిక్కదనం వచ్చిన తర్వాత ఈ ఆయిల్ అంటే మనం చేపల పులుసులో వేసిన ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. అప్పుడే మనకి కూర ఉడికినట్టు అర్థమైపోతుంది. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చి సముద్రంలో దొరికి ఈ ములువాడి చేప ముళ్ళు అయితే చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో, అంటే చిన్నపిల్లలు అయితే తినలేరు, నేను కూడా అసలు తినలేను. కాకపోతే చేపల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తానికి కూర అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసు అయితే వేసుకుంటున్నాను. అంటే ఇన్ని రోజుల తర్వాత ఈ చేపల పులుసు అయితే తింటున్నాను కదా, అంటే నాన్ వెజ్ తింటున్నాం కదా, ఇంకొంచెం ఉంటుంది కదా, అంత తినకముందు అంతా తినాలనిపించదు అనమాట. ఇక నువ్వు వండుకున్నామంటే ఖచ్చితంగా ఆగం కదా, ఖచ్చితంగా అయితే తినాలి. చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంది. వేడివేడిగా ఈ చేపల పులుసు తినే కన్నా ఇంకా ఒక నైట్ గడిచిందంటే ఇంకా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చేపల.
చూసారు కదా చేపల పులుసు ఎలా చేశానో, చాలా సింపుల్గా ఎలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఎన్ని రోజుల తర్వాత చేపల పులుసు అయితే చేశాను అనమాట. అప్పటికే పది గంటలప్పుడైతే స్టార్ట్ చేశాను. చేపలు వస్తాయా రావా, అందులో సముద్రం చేపలు తీసుకోవాలని అలాగే ఉన్నాను. బై లక్ నాకు సముద్రం చేపలు, అందులో ఈ ముళ్ళున్న చేప ములువాడు బాగానే ఉంటుంది, పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సింపుల్గా ఈరోజు ఈ చేపల పులుసు అయితే చేశాను. ఇప్పుడైతే వేడివేడిగా చల్లారిన తర్వాత బాగుంటుంది. చేపల పులుసు ఎప్పుడైనా కూడా ఒక నైట్ గడిచిందంటే తెల్లారికి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అప్పటిదాకా ఆగేటట్లు లేవన్నమాట. నైట్ కన్నా ఇప్పుడు వేడివేడిగా తినేయాలన్నమాట. ఆకలి బాగా అయిపోతుంది. నా మొహం చూస్తుంటే నేను చూసేసరి అంత డల్గా అయిపోయింది అనమాట. బాగా ఈ నవరాత్రులకి బాగా పని ఎక్కువైపోయింది అనమాట. అమ్మవారి దగ్గర ఇవన్నీ చూసుకోవటం, అందుకే ఈ కళ్ళు ఇవన్నీ పీకిపోయినట్టు డల్ అయిపోయింది అనమాట. ఇంట్లో కూడా చాలా వర్క్ ఉంది. రేపు దీపావళి, దీపావళికి పనులు చాలా ఉంటాయి. అన్నం తినేసి సామాను అన్నీ ఉన్నాయి అనమాట. అవన్నీ తోమేసిన తర్వాత అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని సామానం కడిగేయాలి. సామానం కడిగిన తర్వాత ఇక ఇల్లు అదంతా క్లీనింగ్ అయితే చేయాలి. రేపు పండగ కదా, ఇంకా చాలా చాలా బోలెడన్ని పనులు ఉన్నాయి. కానీ మెయిన్గా ఏదన్నా నేను చూపించాలి, వీడియో తీయాలనుకున్నా అయితే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. పండగకు సంబంధించింది మా ఇంట్లో పటాలు కూడా క్లీనింగ్ అయితే చేయాలి. చాలా బోలెడన్ని పనులు అయితే ఉన్నాయి. ఇంకా వర్షం వచ్చేలా ఉంది. ఈ పని ఎలా చేయాలో ఏందో, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.